Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవుడు మనకేది చెప్పినా, మనల్ని ఏది చేయమన్నా అది మన ప్రయోజనం కొరకే, మన క్షేమం కొరకే. మనల్ని విమోచించాలని, విడుదల పొందించాలని, ప్రతి పరిస్థితి నుంచి విడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన ఉపదేశం చాలా గొప్పది. ఆయన నడిపించే త్రోవ మన జీవితానికి చాలా క్షేమకరమైనది. కనుక ఆయన నడిపించే త్రోవలో ఆయన చేసిన ఉపదేశ ప్రకారం మనం నడుస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో దేవుడు ఉద్దేశించిన, దేవుడు అనుకున్న, దేవుడు చేయాలనుకున్న ప్రతి ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చబడతాయి. ప్రభు ఏదైనా ఒక మార్గం చూపి దానిలో నడవమన్నప్పుడు దానిలో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల విషయంలో దేవుడే కలగజేసుకొని మనకు సహాయం చేస్తాడు. ప్రతి ఆటంకాలన్నింటినీ కూడా దేవుడు విడిపిస్తాడు. ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి విడిపించబడి కనాను యాత్రకు బయలుదేరిన ఇశ్రాయేలుకు దేవుడు పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారికి త్రోవ చూపి ఈ మార్గంలో నడవండి అనే ఒక ఉపదేశాన్ని ఇచ్చినప్పుడు ఆ మార్గంలో ఎదురైన ప్రతి పరిస్థితుల విషయంలో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సహాయం చేశాడు. మార్గ మధ్యంలో వాళ్ళకి దాహమైంది, దాహం తీర్చాడు. వారికి ఆకలైంది, ఆహారాన్ని ఇచ్చాడు. వారి మార్గంలో వారి కాళ్ళు వాయకుండా, అలసిపోకుండా దేవుడు వారిని కాపాడుతూ సరైన మార్గంలో నడిపించాడు. దేవుడు చూపించిన మార్గము వారిని ఎర్ర సముద్రం దగ్గర తీసుకొచ్చి పెట్టింది. అటువంటి సమయంలో హృదయము కఠినపరచబడిన ఫరో వారిని తరుముకుంటూ వస్తూ అనుకున్నాడు, ఎర్ర సముద్రం మూసేసింది వీళ్ళని, వీరు ఈ రోజు నా చేతికి చిక్కారు అని ఆనందపడుతున్నప్పుడు ఆ సమయంలో ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఐగుప్తీయులను అందులో ముంచివేశాడు. ఇశ్రాయేలు ప్రజలనైతే దేవుడు క్షేమంగా నడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆ సంగతి అర్థం కాకపోవచ్చు, కానీ దేవుని ఉద్దేశాలు చాలా గొప్పవి. దేవుడు ఏదైనా ఒక మార్గం చూపి మనల్ని నడవమన్నప్పుడు నిరభ్యంతరంగా, ధైర్యంగా, భయం లేకుండా నడవచ్చు. ఎందుకంటే ఏ మార్గం మనకు చూపించినా, ఏ ఉపదేశం ఆయన చేసినా మనల్ని విమోచించడానికే. మనకు కష్టతరంగా అనిపించినా, ఇరుకు ఇబ్బందిగా అనిపించినా, ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నామని మనకు అనిపించినా కూడా అది మన జీవితాల్లో క్షేమకరమైనది అయితేనే ఆ త్రోవను మనల్ని నడిపిస్తాడు, ఆ ఉపదేశాన్ని మనకిస్తాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎట్లా నడవాలి, ఎలా నా జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి, నా కుటుంబ విషయంలో నేను తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి, నా చదువు విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా వివాహ విషయంలో నేను ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ కష్టతరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించబడడానికి నేను ఏ మార్గం గుండా నడవాలని నువ్వు అయోమయకరమైన స్థితిలో ఉన్నట్లయితే దేవుణ్ణి నువ్వు ఉపదేశం అడిగితే, దేవా నువ్వు నన్ను నడిపించు, నువ్వు నడిపించే త్రోవలో నేను నడిపిస్తాను, నీ ఉపదేశాన్ని నాకు ఇవ్వు ప్రభువా అంటే ఖచ్చితంగా ఆయన నిన్ను నడిపిస్తాడు. అంతేకాదు, దేవుడు నడిపించే మార్గంలోనే నేను నడుస్తున్నానండి, అయినా నా జీవితంలో చాలా కష్టాలు ఎదురవుతున్నాయని నువ్వు అనుకుంటున్నావా? అయితే దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నీకు నేను ప్రయోజనకరమైన ఉపదేశాన్నే ఇచ్చాను, ప్రయోజనకరమైన త్రోవలోనే నిన్ను నడిపిస్తున్నాను, నిన్ను విడుదల పొందించడానికి. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్న ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యలో నుంచి పూర్తిగా విడిపించబడ్డానికే నేను ఈ పరిస్థితుల గుండా నిన్ను నడిపిస్తున్నానని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో ధైర్యం వేడక, నిరుత్సాహపడక, కృంగిపోక, భయము చెందక, కలవరం చెందక ధైర్యంగా దేవుడి మార్గంలో ముందుకు కొనసాగు. దేవుడిచ్చే గొప్ప విడుదలను నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభా, అయ్యా నా తండ్రి ఎట్లా నడవాలి అని ప్రభా నా తండ్రి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వారికి సరైన ఉపదేశాన్ని మీరు ఇవ్వండి, సరైన త్రోవలో నడిపించండి. వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా వారికి విడుదలివ్వండి. వారి జీవితాల్లో గొప్ప మేలు కలగచేయండి. వారి చదువుల విషయంలో, ఉద్యోగాల విషయంలో, వివాహాల విషయంలో, వ్యాపార విషయంలో, వారు చేయదలసిన పనుల విషయంలో, వారు తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో ప్రభా సరియైన మార్గం ఉపదేశించి వారికి మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. నాయనా నా తండ్రి, అదే రీతిగా ఎగ్జామ్స్ రాసిన బిడ్డల జీవితాల్లో ఉన్నతమైన మంచి మార్కులు దయచేయండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారో ప్రభా నా తండ్రి, సంవత్సరం అనే దయాకిరీటాన్ని ధరింపచేశారు. వారి జీవిత కాలమంతయు సంతోషంగా గడుచు సంవత్సరములను ప్రభా వారికి అనుగ్రహించి దీర్ఘాయుష్మంతులుగా దీవించండి. నాయనా నా తండ్రి, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న భార్య భర్తలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వైవాహిక జీవితం అంతా కూడా సంతోషంగా గడిపినట్లుగా, బిడ్డలతో దీవించబడి ఆశీర్వదించబడి ఫలించి విస్తరించినట్లుగా వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి. సేవ చేస్తున్న నీ సేవకులను, సేవకురాండ్రను, సంఘమును మీరు వర్ధిల్ల చేసి దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.